కూటమి ప్రభుత్వం తలుచుకుంటే నిమిషాల్లో ఆదోని జిల్లా ప్రకటించవచ్చని, కానీ ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావడం లేదని వైసీపీ మాజీ ఎమ్మెల్యే Sai Prasad Reddy అన్నారు. కూటమి నేతల తీరు చూస్తుంటే కావాలనే వివాదం సృష్టిస్తున్నట్లు కనబడుతుంది అని చెప్పారు. ఆదోని కూటమి నేతలు ఫోటోలకు ఫోజులు ఇవ్వడం తప్ప చేసేదేముంది అంటున్న మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డితో మా special correspondent Muralikrishna face to face.
జిల్లా ఎలా సాధ్యమవుతుంది? ఆదోని జేఏసీగా ఏర్పడి ఇప్పుడు చేస్తున్నటువంటి ఆందోళనకారంగా కూటమి ప్రభుత్వం ఆదోని జిల్లా చేస్తుందా లేదా అన్న అంశాలను ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఆదోని నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు ఉన్నారు. మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్. ఇప్పుడు ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గాన్ని నాలుగు మండలాలుగా విభజించి జిల్లా కేంద్రంగా ప్రకటించాలనే డిమాండ్ వినిపిస్తుంది. దీనిపై మీ స్టాండ్ ఏంటి సార్?
మండలాలు చేసే దాంట్లో తప్పు లేదు, ఎందుకంటే కంపల్సరీ చేయాలా. లాస్ట్ ఇయర్ మేము అధికారంలో ఉన్నప్పుడు ఎవరు కూడా మమ్మల్ని అడగలే, అడిగింటే ఆసారి అయిపోతుండే. పెద్ద మండలాలు చేసిన పెద్ద సమస్య ఏం కాదు అది, దాని నుంచి కూడా ఆలోచన చేసే పని ఏం లేదు. ఏదున్నా ఆ రోజు ఎవరు ముందుకు రాలేదు కాబట్టి మమ్మల్ని అడగలేదు కాబట్టి మనం కూడా ఏం చేయలేకపోయినాం. అంతేగాని వాళ్ళు అడిగింటే ఎప్పుడో మండలాలు అయిపోయాయి అన్నీ కూడా, దాని సమస్య కాదు. కానీ జిల్లా విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక 13 జిల్లాలు చేశాడు. ఆయన ఏం చేయాలంటే పార్లమెంట్ పరిధిలోనే చేస్తాను నేను జిల్లాలని చెప్పేసి చెప్పిన పరిస్థితిలోనే ఆయన చేయగలిగినాడు. ఆ రోజుల్లో కూడా జిల్లా కావాలని చెప్పి అడిగినారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయినాం. అయినా మేము అనుకోయేది ఇవే, ఈ 13 జిల్లాలు 13 జిల్లాలు చేస్తా ఉన్నాను, ఏదున్నా కూడా నెక్స్ట్ చూస్తానని చెప్పే పరిస్థితి చెప్పినాడు. అంతవరకే. ఈయన కావాలనుకున్న వాళ్ళు ఇంత ఉద్రిక్తత అప్పుడు లేదు, ఎవరు కూడా దాని గురించి పట్టించుకునేది లేదు. ఇప్పుడు ఏదో ఊరికే విమర్శలు చేస్తూ ఉంటారు కూటమికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు కూడా కాదు, అది మాట్లాడే వాళ్ళంతా ముఖ్యమైన వాళ్ళు కాదు. ఏదో నోటికి వచ్చింది మాట్లాడాలా, సోషల్ మీడియా ముందు రావాలని చెప్పేసి ఆలోచన చేసేవాళ్ళే. ఈరోజు మేము కావాలని చెప్పేసి పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళు గతంలోనే ఇవ్వచ్చు కదా, ఎందుకు ఇవ్వలేకపోయినారనే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. గతంలో ఆ ప్రస్తావన వచ్చినప్పుడు కూడా ఇంత ఉద్రిక్తత లేదు కాబట్టి ఆ రోజుల్లో దాన్ని ఎవరు కూడా పట్టించుకోలే. ఇప్పుడు ఉద్రిక్తత ఉంది, ఓ సెంటిమెంట్గా మారింది. ఇప్పుడు ఈ సెంటిమెంట్ని ఈరోజు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం ఏముంది, ఇది అనుకోవాలనుకుంటే 5 నిమిషాలు ఇవ్వగలుగుతారు వాళ్ళు. చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా కూడా ఆలోచించే పరిస్థితి ఏం లే. అయినా ఎందుకు ఇవ్వలేదు అనేది వాళ్ళకి తెలియాలి, ప్రభుత్వం నడిపే వాళ్ళకి తెలియాలి. అంతేగాని ఇక్కడ మా వరకు మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం.
సార్, అయితే ఈ నేపథ్యంలో ఇటీవల ఎమ్మిగనూరు శాసనసభ్యులు ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని జిల్లా చేయాలని చెప్పే డిమాండ్ వినిపిస్తా ఉన్నారు. అంటే ఎమ్మిగనూరుకు సంబంధించి సెంటర్ పాయింట్ ఉంటుంది, అక్కడ ఆ భూములు కూడా ఉన్నాయి, పరిశ్రమలు ఏర్పాటు చేసేకి అన్ని విధాలుగా అనుకూలంగా ఉందని చెప్పి కూడా ఆయన ఒక వాదన వినిపిస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు సార్?
ఆయన అనుకూలమైన మాటలు ఆయన చెప్పుకోవచ్చు, కాదనలే. ఎందుకంటే ఆయనే మొదటే ఈ విషయం తలపెట్టింటే, అంటే మాకు ఎమ్మిగనూరు జిల్లా చేయండి అని చెప్పేసి ఆయన మొదట్లోనే స్టార్ట్ చేసి చేసి ధర్నాలు చేసి బంద్లు చేసి, ఆయన గవర్నమెంట్లో ఉన్నాడు కదా, చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుపోయి చేసింటే వద్దంటుండలేదు కదా. నష్టపోయింది ఆదోని, నష్టపోయింది. ఇప్పుడు ఆదోనికి ట్రైన్ వసతి ఉంది, రైల్వేస్ అదే ట్రైన్ వసతులు ఉన్నాయి. ఏ విధంగా కూడా అన్ని రకాలుగా అర్హత కలిగిన ఆదోని కాబట్టి చెప్తా ఉన్నాం మేము. మీకు ఏముంది ఎమినోలో రైల్వే వసతి ఏమైనా, రైలుకి సంబంధించిన వసతులు ఏమైనా ఉన్నాయా? ఊరికే ఏదో చిడపలని చెప్పేసి తప్ప మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు లేకపోతే ఏముంది? ఏమినోకి ఏం అర్హత ఉంది అసలు అడిగేదానికి కూడా? ఏదున్నా కూడా ఈరోజు ఆదోనికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి, ఈరోజు సెకండ్ బాంబే అని ఆదోనికి పేరుంది కాబట్టి, ఈరోజు మేము డివిజన్గా ఉన్నదాన్ని కూడా కోల్పోయి ఈరోజు సింగిల్గా ఉన్నాం కాబట్టి చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా ఆదోని అయితే బాగుంటుంది అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించే మేము అడుగుతా ఉన్నాం, కానీ గట్టిగా అడుగుతా ఉన్నామని కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
ఎవరేమనుకున్నా మాకు అనవసరం, కానీ ఖచ్చితంగా ఆదోని జిల్లా చేసేందుకు తమ వంతుగా మేము ముందడుగు వేస్తాము. ఒకవేళ ప్రభుత్వం కనుక ఆదోని జిల్లా చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే కనుక మేము కూడా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, YKTV, Kurnool జిల్లా.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.